Welcome to ANN News. Hidma Maoist party కేంద్ర కమిటీ సభ్యుడు Hidma చనిపోయిన తర్వాత దాదాపు వన్ మంత్ పైన అయింది. అప్పుడు చనిపోయినప్పుడు దేశవ్యాప్తంగా ఎంత సంచలనం కలిగించిందో, సోషల్ మీడియాలో Hidma కు ఎంత ప్రచారం వచ్చిందో మనం చూసాం. ఢిల్లీలో కూడా విద్యార్థులు ఇండియా గేట్ దగ్గర ప్రదర్శన చేయడం, Hidma ఎన్కౌంటర్కు వ్యతిరేకంగా, అది బుటకం ఎన్కౌంటర్ అని ఎన్కౌంటర్కు వ్యతిరేకంగా ప్రదర్శన చేయడం, ఆ విద్యార్థుల్ని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపడం, ఇవన్నీ చూసాం. ఇంతకాలానికి మళ్ళీ ఒకసారి ఇప్పుడు Hidma చర్చ మళ్ళీ మొదటికి వచ్చింది. మళ్ళీ వచ్చింది Hidma చర్చ. సోషల్ మీడియాలోనే కాదు, మొత్తం దేశంలో చాలామంది Hidma గురించి మళ్ళీ చర్చించుకునే పరిస్థితి వచ్చింది. మొన్న ఫిబ్రవరి 10న ఆదివాసులు BhunkalDivas అనేది జరుపుకున్నారు. BhunkalDivas ఏంటంటే, అప్పుడు JalJangalJameen కోసం 111 ఏళ్ల క్రితం, ఇప్పటికీ దాదాపు 111 ఏళ్ళు, 111 ఏళ్ల క్రితం బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా Gundadhur అనే ఆదివాసీ నాయకత్వంలో బస్తర్ ఏరియాలో ప్రజలు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేశారు. బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఎందుకు చేశారంటే, బ్రిటిష్ వాళ్ళు అడవులను జాతీయం చేసి అక్కడున్న ఖనిజాలను తవ్వుకపోయి, ఇప్పుడు మోడీ ప్రభుత్వము అదానీ అంబానీలకు ఎలా అయితే అదానీ అంబానీ, ఇంకోటి వేదాంత, ఇంకో రకరకాల కార్పొరేట్ కంపెనీలకు ఎలా ఖనిజాలను కట్టబెడుతుందో, అప్పుడు కూడా బ్రిటిష్ ప్రభుత్వం ఖనిజాలను తవ్వుకొని వెళ్ళడం కోసం అడవులను మొత్తం నాశనం చేసి, అక్కడ అడవులో ఉండే ఆదివాసీ గూడాలను లేకుండా చేసి, ఆదివాసులను ఇల్లు లేకుండా చేయడం అనే పరిస్థితి కొనసాగుతున్నప్పుడు ఆదివాసులు ఏకమై Gundadhur నాయకత్వంలో భూంకాల్ తిరుగుబాటుకు చేశారు. భూంకాల్ అంటే భూమి వణుకుతున్నది లేదా భూమి భూకంపం వచ్చిందని కావచ్చు, భూమి వణుకుతున్నదని అర్థం గోండి భాష. అందుకని భూంకాల్ అనే పేరు పెట్టుకున్నారు. భూంకాల్ తిరుగుబాటు చేసింది 1910, బహుశా 1910లో జరిగిన పోరాటం. ఇది చాలా పెద్ద ఎత్తున సాయుధ పోరాటం జరిగింది. చాలామంది ఆదివాసులను చంపేసింది బ్రిటిష్ ప్రభుత్వం. Gundadhur కూడా చనిపోయాడు ఈ పోరాటంలో. కానీ ఫిబ్రవరి 10న ప్రతి సంవత్సరం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం ఆదివాసులు Gundadhurను స్మరించుకుంటారు, భూంకాల్ ఉద్యమాన్ని కూడా స్మరించుకుంటారు. మావోయిస్టులు ఛత్తీస్గఢ్లో మావోయిస్ట్ ఉద్యమం మొన్న మొన్నటి వరకు కగార్ ఆపరేషన్ చాలా సీరియస్గా అటాక్ చేయనంత వరకు కూడా భూంకాల్ వార్షికోత్సవాన్ని ప్రతి సంవత్సరం చాలా పెద్ద ఎత్తున మావోయిస్ట్ పార్టీ కూడా జరిపింది. అట్లాంటి మొన్న ఫిబ్రవరి 10న జగదల్పూర్లో ఆదివాసులు BhunkalDivas జరుపుకున్నారు. పెద్ద ర్యాలీ జరిగింది. పోలీసుల పర్మిషన్ తీసుకొని ర్యాలీ చేశారు. ఆ ర్యాలీలో జరిగిన ఒక చిన్న సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. ఆ ర్యాలీలో డీజే Hidma మీద పాటను డీజే ప్రారంభించారు, పాటను వేశారు.
ఆ పాటకు అనుగుణంగా ఆదివాసులందరూ డ్యాన్స్ చేయడం మొదలుపెట్టారు. చాలాసేపు సాగింది పాట. Hidmaను కీర్తిస్తూ, Hidmaను చంపిన బీజేపీ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ, విమర్శిస్తూ, Hidma మా నాయకుడు అని చెప్పి, BirsaMunda లాంటి వాడు Hidma అని చెప్తూ ఆ పాట సాగింది. ఆ పాటకు ఆదివాసులు డ్యాన్సులు చేశారు, చాలా మంది పాల్గొన్నారు. ఆ సంఘటన, ఆ వీడియో దేశవ్యాప్తంగా వైరల్ అయింది. వైరల్ అయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ అటు పోలీసుల్లో, అటు పాలకుల్లో, ప్రజల్లో కూడా ఒక రకమైన సంచలనం కలిగింది. ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క రకమైన సంచలనం కావచ్చు. ప్రజల్లో మళ్ళీ ఆదివాసుల Hidmaకు మద్దతుగా ఆదివాసులు చేసిన డ్యాన్సు, Hidmaకు మద్దతుగా వాళ్ళు నిలబడ్డ తీరు ప్రజల్లో ఉత్సాహాన్ని నింపితే, పోలీసులకు, వాళ్ళని నడిపిస్తున్న పాలకులకు, కార్పొరేట్లకు గుండెల్లో గుబులు మొదలైంది. మళ్ళీ వెంటనే పోలీసులు ఆ పాటకు డ్యాన్స్ చేసినందుకు, ఆ పాట పెట్టినందుకు వాళ్ళ మీద కేసు నమోదు చేయడం కూడా జరిగిపోయింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు Hidmaను చంపేసినా పోలీసులు కేసు పెట్టొచ్చు కాక, Hidmaను చంపేయొచ్చు కాక, కానీ ప్రజల గుండెల్లో నుంచి Hidma లాంటి నాయకులను, Hidma ఏ సమాజం కోసం పనిచేశాడో ఆ సమాజంలో, ఆ సమాజం కోసం అనుసరించిన ఏ మార్గం అయితే అనుసరించాడో ఆ మార్గంలో నడిచిన ఎవరిని ప్రజలు మర్చిపోరు, వాళ్ళ గుండెల్లో పెట్టుకుంటారు అనడానికి ఇదొక గుర్తు. అక్కడ ఒక్కచోటే కాదు, చాలా చోట్ల భారతదేశంలో Hidmaను ఇప్పటికీ Hidma గురించి మాట్లాడుకుంటున్నారు, Hidmaను స్ఫూర్తిగా పొందుతున్నారు. ఇటువంటి Hidma లాంటి వాళ్ళను 31న అమిత్ షా డెడ్ లైన్ పెట్టారు కదా. అమిత్ షా డెడ్ లైన్ అంటే అమిత్ షా డెడ్ లైన్ కాదు, ఇది కార్పొరేట్ల డెడ్ లైన్. కార్పొరేట్లు బీజేపీ ప్రభుత్వానికి, మోడీకి, అమిత్ షా కార్పొరేట్లు డెడ్ లైన్ పెట్టారు. ఆ అమిత్ షా మోడీలు పోలీసులకు డెడ్ లైన్లు పెట్టారు, మిలిటరీకి డెడ్ లైన్లు పెట్టారు. మావోయిస్టులు లేకుండా మార్చి 31 కల్లా మావోయిస్టులు లేకుండా చేయాలి, భారతదేశంలో మావోయిస్టు రహిత భారతదేశాన్ని నిర్మించాలి. 31 మార్చి 31 లాస్ట్ డేట్ డెడ్ లైన్ పెట్టుకున్నారు. నిజంగా ఆ డెడ్ లైన్ సాధ్యం అవుతుందా? పోలీసులు, మిలిటరీ అనేక మందిని చంపొచ్చు కాక, అనేక మంది ఆదివాసులను చంపొచ్చు కాక, మావోయిస్టులను చంపొచ్చు కాక, వాళ్ళ గుండెల్లో ఉన్న, ప్రజల గుండెల్లో ఉన్న ఉద్యమ స్ఫూర్తిని చంపగలదా? జబల్పూర్ సంఘటన మనకు కనబడుతుంది. జబల్పూర్లో జరిగిన Hidmaకు మద్దతుగా వాళ్ళు చేసిన డ్యాన్సు, వాళ్ళు వేసిన పాట మనకు అర్థమవుతున్నది. చాలామంది జర్నలిస్టులు మాట్లాడుతున్నారు, కొంతమంది జర్నలిస్టులు నార్త్ ఇండియాలో కోటి రూపాయల రివార్డుతో ఉన్న ఒక నేరస్తుడిని మద్దతుగా వీళ్ళు ఆదివాసులు మాట్లాడడం సరైందేనా? ఆదివాసులే కదా, ఎవరు మాట్లాడినా సరైంది. కోటి రూపాయల రివార్డు ఉంది ఆయన మీద, నేరస్తుడు కాబట్టే ప్రభుత్వం ఆయన తల మీద కోటి రూపాయలు రివార్డు ప్రకటించింది. అట్లాంటి నేరస్తుడి గురించి నేరస్తుడికి మద్దతుగా మాట్లాడడం మరొక నేరమే అని మాట్లాడింది. నిజమే, అతని మీద కోటి రూపాయల రివార్డు ప్రకటించడం నిజమే. కానీ ఇవాళ ఆదివాసులు వాళ్ళ చరిత్రలో ఎన్నెన్ని పోరాటాలు చేశారో వాళ్ళకు నాయకత్వం వహించిన అందరి మీద కూడా ఆనాటి ప్రభుత్వాలు రివార్డులు ప్రకటించిన విషయం మర్చిపోవద్దు. వాళ్ళందరినీ వాళ్ళ మనం చాలా గొప్పవాళ్ళుగా కీర్తిస్తున్నాం. ఆదివాసులు వాళ్ళ దేవుళ్ళుగా కీర్తిస్తున్నారు. BirsaMunda ఆదివాసీలకు ఇవాళ భగవాన్. ప్రభుత్వం కూడా BirsaMunda చనిపోయిన రోజును జరుపుతుంది. BirsaMunda గుర్తించింది. BirsaMunda ఒక జైలు పేరే పెట్టింది BirsaMunda. జార్ఖండ్ ప్రాంతం నుంచి వచ్చిన BirsaMunda ఒక పెద్ద ఉద్యమానికి నాయకత్వం వహించాడు. బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడాడు. తర్వాత కొంతమంది ద్రోహుల వల్ల, ద్రోహులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో అరెస్ట్ అయ్యి జైల్లో పడి జైల్లోనే చనిపోయాడు. అతని మీద కూడా బ్రిటిష్ ప్రభుత్వం అప్పుడే 1900 సంవత్సరంలో, అంటే ఇప్పటికీ దాదాపు 126 సంవత్సరాల క్రితం 500 రూపాయల రివార్డు ప్రకటించింది బ్రిటిష్ ప్రభుత్వం. ఆ రోజు ఆయన రివార్డు ప్రకటించింది, ఆయన నేరస్తుడని ప్రకటించింది. కాబట్టి ఆయన ఈరోజు నువ్వు ఆయన నేరస్తుడు అంటావా, ఆయన దుర్మార్గుడు అంటావా? ఆయన రివార్డు ప్రకటించింది కాబట్టి గవర్నమెంట్ ఆయన దుర్మార్గుడు అని వేస్తావా, ఆయన నేరస్తుడు అని అనగలవా? ఇవాళ ఎందుకు ఆయన చాలా గొప్పవాడని మాట్లాడుతున్నావు? AlluriSitaramaRaju మీద ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం రివార్డు ప్రకటించింది తల మీద. Gundadhur తల మీద ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం రివార్డు ప్రకటించింది. వీళ్ళందరినీ చంపింది బ్రిటిష్ ప్రభుత్వం. ఆ రోజు వీళ్ళు దేశద్రోహులని చెప్పింది బ్రిటిష్ ప్రభుత్వం, నేరస్తులని చెప్పింది, కరడు కట్టిన నేరస్తులని మాట్లాడింది బ్రిటిష్ ప్రభుత్వం. ఇవాళ నువ్వు Hidma మీద రివార్డు ప్రకటించావు. ఆ రోజు బ్రిటిష్ వాడు BirsaMunda మీద, Gundadhur మీద, AlluriSitaramaRaju లాంటి వాళ్ళ మీద రివార్డు ప్రకటిస్తే నువ్వు Hidma మీద రివార్డు ప్రకటించావు. ఆ రోజు బ్రిటిష్ వాడు వాళ్ళ ముగ్గురిని చంపితే ఇవాళ మన కేంద్ర ప్రభుత్వం, మన దేశ ప్రభుత్వం, అదానీ అంబానీలు నడిపిస్తున్న మోడీ అమిత్ షాల ప్రభుత్వం ఇవాళ Hidma ను చంపింది. ఇవాళ వాళ్ళు ముగ్గురు దేవుళ్ళని ఆదివాసులు భావిస్తున్నారు. Hidma ను కూడా రేపు ఆదివాసులు దేవుడని భావిస్తారు. ఈ మాట అన్నది నేను మామూలు జనాల్లో ఎవరో ఒకళ్ళు కాదు, పార్లమెంటులో స్వయంగా ఒక ఎంపీ ప్రకటించిన మాట ఇది. ఒక ఎంపీ ఈ మధ్య తాజాగా మాట్లాడిన మాట ఇది. రాజస్థాన్కి సంబంధించిన ఎంపీ, భారత్ ఆదివాసీ పార్టీకి సంబంధించిన ఎంపీ RajkumarRoat అనే అతను బడ్జెట్ మొన్ననే బడ్జెట్ భారతదేశ ప్రభుత్వం ప్రవేశపెట్టిన, బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద మాట్లాడుతూ ఆదివాసులకు అసలు బడ్జెట్లో స్థానం లేకుండా పోయిందని మాట్లాడుతూ Hidma ను మీరు ఇవాళ చంపారు, చంపి చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారు, కార్పొరేట్ కంపెనీలకు వ్యతిరేకంగా పోరాడుతున్న వాళ్ళని మీరు చంపుతున్నారు. కానీ బిర్సా ముండాను ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు చంపినట్టే మీరు ఇవాళ Hidma ను చంపారు. BirsaMunda ఇప్పుడు ఏ విధంగా ఆదివాసులకు భగవంతుడు అయ్యాడో రేపు Hidma కూడా ఈ ఆదివాసులకు భగవంతుడు అవుతాడని ప్రకటించిన వాడు రాజస్థాన్ ఎంపీ RajkumarRoat. ఏ ఒక్కళ్ళు మాట్లాడింది కాదు ఇది. చాలామంది భారతదేశ వ్యాప్తంగా Hidma నమ్మిన రాజకీయాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయో వాళ్ళు ఆ రాజకీయాలతో సమ్మతి ఉండొచ్చు, లేకపోవచ్చు. వాళ్ళు చేసిన సాయుధ పోరాటంతో సమ్మతి ఉండొచ్చు, లేకపోవచ్చు. కానీ వాళ్ళు చేసింది న్యాయమైన పోరాటం అని మాట్లాడని వాళ్ళు చాలా తక్కువ మంది. కార్పొరేట్ ప్రయోజనాల కోసం నిలబడే వాళ్ళు తప్ప ప్రతి ఒక్కళ్ళు Hidma రాజకీయాలకు మద్దతుగా మాట్లాడారు. ఇవాళ జగదల్పూర్లో Hidma కు మద్దతుగా పాటలు పాడిన ఆదివాసుల మీద కేసులు పెట్టారు కదా. పార్లమెంటు సాక్షిగా పార్లమెంటులో స్పీకర్ వద్దంటున్నా మాట్లాడిన ఎంపీ RajkumarRoat మీద కేసు పెడతారా? ఛత్తీస్గఢ్ సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఇదే మాటలు మాట్లాడాడు. ఆదివాసులు Hidma ను దేవుడిగా పూజిస్తున్నారని చెప్పాడు. బస్తర్లో కార్పొరేట్ కంపెనీల మైనింగ్కు సపోర్ట్ చేస్తున్నది ఒకవైపు, సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఒకవైపు, దాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఇంకొక వైపు నిలబడ్డారు. ఆ పోరాటం జరుగుతుంది, మీరు అన్యాయంగా వాళ్ళను అణిచేస్తున్నారు అని మాట్లాడాడు ఒక ఎమ్మెల్యే. ఎవరి మీద కేసు పెడతారు ఇప్పుడు? ఆ ఎమ్మెల్యే మీద పెడతారా? ఎంపీ మీద పెడతారా? ఆదివాసుల మీద మాత్రం కేసు పెట్టి ఆదివాసుల మనసుల్లోంచి Hidma నమ్మిన రాజకీయాలను తుడిపేస్తామని అనుకోవడం పెద్ద భ్రమ. ఆ భ్రమలోంచి ఏదో ఒక రోజు మీరు బయటపడతారు. అప్పుడు ఈ సమాజం ముందుకు పోవడం మొదలు పెడుతుంది. మీరందరూ చూస్తూ నిలబడ్డం తప్ప, ఆశ్చర్యంగా చూస్తూ నిలబడాలి, భయంతో చూస్తూ నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. Thank you, thank you very much.